ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి. మీనరాశి వారికి పెను మార్పులు మీకు నూరు శాతం ఇలానే జరగబోతోంది. అసలు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకు వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీన రాశి వారి ఆచార వ్యవహారాలు తత్వ, వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. వీరికి ఉన్నటువంటి కళా అభిమానం, సంగీత అభిమానం వీరి జీవితంలో చక్కటి మలుపుకు దారితీస్తుందండి. ఈ సమయంలో మీన రాశి వారు అసలు వీరు పనులని వాయిదా వేయవద్దు. కొన్ని సందర్భాల్లో లౌక్యంగా వ్యవహరించి సమస్యలను అధిగమిస్తారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగండి. గణపతి ఆరాధన శుభప్రదం. అనుకున్న ఫలితాలు సొంతమవుతాయి. ఒక పనిలో మీకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించబోయే పనులలో సఫలీకృతులు అవుతారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఒక్క వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు కూడా లభిస్తాయండి. ఎవరితోనూ కూడా విభేదించకండి. మాట విలువను కాపాడుకోవాలి. ఎప్పటి నుండో ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని సమస్యలకు పరిష్కారం అనేది సమయంలో లభించబోతోంది. లక్ష్య సాధనలో కుటుంబ సభ్యుల సహాయం కూడా లభిస్తుంది. ఇష్టదైవనామ స్మరణ చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఫిబ్రవరి ఒకటిన బుధుడు మీ రాశి నుండి పదవ ఇల్లైన ధనుస్సు రాశి నుండి పదకొండవ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. తిరిగి ఈ నెల ఇరవయో తేదీన పన్నెండవ ఇల్లైన కుంభరాశిలో తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. కుజుడు ఐదవ తేదీన పదవ స్థానమైనటువంటి ధనుస్సు రాశి నుండి ఒకటవ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు శుక్రుడు కూడా ఈ నెల పన్నెండున పదవ ఇల్లైన ధనస్సు నుండి పదకొండవ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ నెల పదమూడున సూర్యుడు పదకొండవ ఇల్లైన మకర రాశి నుండి పన్నెండవ ఇల్లైన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. గురువు ఈ నెల అంతా మీ రాశికి రెండవ ఇల్లైన మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని పన్నెండవ ఇల్లైన కుంభరాశిలో, రాహు ఒకటవ ఇల్లైన మీనరాశిలో, కేతువు ఏడవ ఇల్లైన కన్యారాశిలో తమ సంచారాన్ని కొనసాగిస్తారు.
ఈ నెలలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితం అయితే లభిస్తుందండి. ప్రథమార్థం చాలా అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థం సామాన్యంగా ఉంటుంది. ఈ నెల కెరియర్ పరంగా మంచి జరుగుతుంది. ఆఫీస్లో మీకు మంచి సమయం కూడా కలుగుతుంది. మరియు మీ సహోద్యోగుల నుండి కూడా మీకు మంచి మద్దతు అయితే లభించబోతోంది. మీ పై అధికారులతో చివరి వారంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు రాగలవు. ముఖ్యంగా చివరి రెండు వారాలు కూడా మీకు చాలా కోపం, అశాంతి కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రశాంతంగా ఉండి మీ పనిని పూర్తి చేయడం మంచిది. ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేవారు మొదటి రెండు వారాల్లో దానికోసం ప్రయత్నం చేయవచ్చు. ఆర్థికంగా ఈ నెలలో మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మొదటి రెండు వారాల్లో మీకు మంచి ఆదాయం కూడా లభించబోతోంది. మరియు చివరి రెండు వారాల్లో మీరు చాలా ఖర్చు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. వాహనం కొనుగోలు చేయడం లేదా కుటుంబ సభ్యుల కొరకు ఖర్చు పెట్టడం వలన ఈ నెలలో ఆరోగ్యం కూడా సామాన్యంగానే కనిపిస్తుంది. మొదటి రెండు వారాలు మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని ఆస్వాదిస్తారు. మరియు చివరి రెండు వారాలు మీరు జలుబు, కాళ్ళు మరియు తలలో నొప్పి, వ్యాపారులు ఆదాయంలో పెరుగుదల కూడా మీకు విజయం అయితే కలుగుతుంది. ఏదైనా పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక రెండో వారం ముగిసేలోగా పెట్టుబడి పెట్టడం మంచిది. ద్వితీయార్థంలో ఖర్చులు మరియు ఇతర సమస్యల కారణంగా వ్యాపారం పైన సరిగా దృష్టి పెట్టారు. దాని కారణంగా వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. కుటుంబ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ప్రథమార్థంలో మీకు కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. వారి సహాయ సహకారాలతో ముఖ్యమైన పనులను కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. అయితే ద్వితీయార్థంలో అధిక ఒత్తిడి లేదా కోపం కారణంగా కుటుంబ సభ్యులకు కొన్ని అపార్థాలు లేగా లేదా వాగ్వివాదాలు చోటు చేసుకోవచ్చు. ఈ సమయంలో సహనం కోల్పోకుండా ఉండడం మీకు అన్ని విధాలుగా కూడా మంచిది. విద్యార్థులకు మంచి సమయం కూడా ఈ సమయంలో ఉంటుంది. అయితే ఈ నెల చదువు కంటే వినోదం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ప్రథమార్థంలో అనుకూలంగా ఫలితాలు వచ్చినప్పటికీ ద్వితీయార్థంలో చదువు పైన శ్రద్ధ పెట్టకపోవడం, ప్రతి చిన్న విషయానికి కూడా కోపానికి రావడం కూడా జరుగుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా ఇతరుల విషయాల మీద దృష్టి పెట్టకుండా చదువు పైన శ్రద్ధ పెడితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుందండి. మీనరాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంత వారు, బంధువర్గము లేక కులానికి చెందిన ఒక వ్యక్తి వలన అనేక సమస్యలను వీరు ఎదుర్కొంటారు. వీరు మనుషుల మనోభావాలను కూడా సులభంగా చదవగలుగుతారు. మీనరాశి వారి సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి కల కూడా నెరవేరుతుంది. ధనం లే లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వీరితో ఉన్న అవసరాల వలన బంధువులు, స్నేహితులు దగ్గరైన అవసరాలు తీరిన తర్వాత కూడా సంబంధాలు కొనసాగుతాయి. మీనరాశి వారి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం వలన కొన్ని ప్రయోజనాలు కూడా వీరు సాధించుకుంటారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం, మానసిక ప్రశాంతత, విజయము కూడా వీరికి లభిస్తుంది. ఈ రాశివారు వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు.
సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థం అవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీన రాశి వారి చేతులు, పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు తమ యొక్క ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ వీరు ఉంటారు. మీనరాశి వారికి మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అని ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలని తీసుకుంటారండి. ఇప్పుడు మీనరాశి వారు చేయాల్సినటువంటి కొన్ని జాతకపరమైన పరిహారాలు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి గురు శుక్ర శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్ర పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా మారుతుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. మీ తల్లిదండ్రులు, గురువులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, ఆలయ పురోహితులు, సన్యాసులు మరియు పెద్దలకు పాదాభివందనం చేసి వారి నుండి ఆశీర్వచనం తీసుకోండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.